హాయ్ ఫ్రెండ్స్, ద్వారక ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగానే ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏమైంది? సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్లో ఉంచండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ముఖ్యంగా ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మరిన్ని వీడియో చేయడానికి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, సోది రామాయణం చెప్పకుండా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చిద్దాం. ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించిన తర్వాత ఈ పవిత్ర నగరం సముద్ర జలాల్లో మునిగిపోయింది. విష్ణు పురాణాల్లో ద్వారకా నగరం మునగ గురించి ఆధారాలు కూడా ఉన్నాయి. యాదవ ప్రముఖులు గాంధారి తమలో తాము కలహించుకొని మరణిస్తారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఆదేశం మీద అర్జునుడు యాదకుల సంరక్షణార్థం ఇక్కడకు వచ్చి శ్రీకృష్ణుడు బలరాములకు అంత్యక్రియలు నిర్వహించి ద్వారకాపుర వాసులను ద్వారకా నుండి దాటించిన మరు నిమిషం ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ద్వారకా నగరం మునిగిపోవడంతో ద్వాపర యుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు యుద్ధం వలన జరిగే అనర్థాల నుండి ద్వారకా వాసులను రక్షించే నిమిత్తం ద్వారకా నగర నిర్మాణం చేసి యాదవులను ఇక్కడకు తరలించి సురక్షితంగా పాలించాడని పురాణాలు గాథలు చెబుతున్నాయి. అయితే ఈ ద్వారకా నగరం గుజరాత్ రాష్ట్రంలో పడమటి సముద్ర తీరంలో ఈ భూమి నగర నిర్మాణార్థం ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ నగరం ప్రణాళిక చేయబడిన తర్వాత నిర్మించబడింది. అయితే గోమతి నది తీరంలో ప్రణాళికబద్ధంగా నిర్మించబడిన నగరం ద్వారక. ఈ నగరానికి ద్వారామతి, ద్వారావతి, కుశస్థలి అని పేర్లు ఉన్నాయి కూడా. ఇది నిర్వహణ సౌలభ్యం కోసం 6 విభాగాలుగా విభజించి నిర్మించబడింది కూడా. అలాగే నివాస ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వ్యాపార ప్రదేశాలు, సంతలు, రాజస భవనాలు, వాణిజ్య కూడళ్లు అనేక ప్రజలకు అవసరాలకు తగ్గట్లుగా ఏర్పాటు చేయబడింది కూడా. ద్వారక రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ. అయితే ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపే ప్రదేశం అన్నమాట. ఈ నగరం అనేది సుందరమైన సముద్ర తీరాలకు ప్రసిద్ధమైంది కూడా. బెట్ ద్వారక అంటే ఇది సముద్ర తీరానికి దగ్గరగా ఉందని ఆ పేరు పెట్టారు. అలాగే ప్రధాన దైవమైన శ్రీకృష్ణుడు ఆలయాలు ఇక్కడ కూడా ఉన్నాయి. పురాతన హిందూ మహాసముద్రంలోని బెట్ ద్వారక ప్రసిద్ధి చెందింది. అయితే ఈ సముద్ర తీరంలో జరిపిన అన్వేషణలో అలాగే త్రవ్వకాల్లో హరప్ప నాగరికత అలాగే మౌర్యుల పాలన కాలం నాటి స్థావరాలను గుర్తించడం కూడా జరిగింది. అయితే ఈ కురుక్షేత్ర యుద్ధ చివరి ఘట్టంలో దుర్యోధనుడు తప్ప మిగిలిన 99 కౌరవులు తమ ప్రాణాలు కోల్పోతారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ బిడ్డను పోగొట్టుకున్న బాధతో బాధపడుతున్న కౌరవ తల్లి గాంధారిని ఓదార్చడానికి దగ్గరకు వెలగా ఆమె కోపంతో రగిలిపోతూ ఉంటుంది. శ్రీకృష్ణుడు చూసిన గాంధారి, నీకు నా బిడ్డ ప్రాణాలు కాపాడాలని ఏమాత్రం అనిపించినా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణములో ఆపగలిగిన వాడివి, కానీ నువ్వు అలా ఎందుకు చేయలేదు అని ప్రశ్నించింది. అందుకు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చారట. మాత గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస అలాగే దానికి పుట్టినటువంటి 100 పిల్లల విషయంలో తప్పు చేశాడు. దాని కర్మ ఫలితమే ఈ జన్మలో తమ దృష్టిని కోల్పోయాడు. అదేవిధంగా తన బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ నుండి ఎవరిని ఎప్పుడు తప్పించలేము అంటూ సమాధానం ఇచ్చారు. దీంతో మరింత కోపానికి గురైన గాంధారీదేవి, నా భర్త అంటే తప్పు చేశాడు, ఇది ఆయన